హాయ్ అండి, live updates. నిన్న ఎపిసోడ్ అయిపోయిన దగ్గర నుంచి ఇప్పటిదాకా పూర్తిగా 24/7 ఎలా ఉందంటే, ఒక ఫ్యామిలీ అంతా కూర్చొని పిక్చర్ చూస్తే మనం ఎటువంటి సీన్లు చూస్తామో అటువంటి సీన్స్ అన్నీ బిగ్ బాస్ హౌస్లో మనం చూసుకోవచ్చు. అంత చక్కగా ఉన్నాయి. నవ్వు వస్తున్నది, కోపం వస్తున్నది, అన్నీ ఉన్నాయి. వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఏ గేమ్ ప్లాన్తో వచ్చారో కానీ రచ్చ రచ్చ చేసి పడేసారు. ప్రతి వాడితో కొంచెం వచ్చినా దెబ్బలాట వేసుకోవాలి, గొడవ వేసుకోవాలన్న థాట్తోనే ఉన్నారన్నమాట. ఏంటంటే ఏదో చెప్తాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ముందు చెప్తాను రమ్య గురించి. రమ్య పికిల్స్ వచ్చింది కదా, ఆవిడకి హౌస్లోనికి ఎంట్రీ అయినప్పుడు ఒక ఇది ఇస్తారు కదా లగ్జరీ ఫుడ్ కోసం. ఇప్పుడు బిగ్ బాస్ అనౌన్స్ చేస్తే ఏమంటాడంటే, చాలా నవ్వు వస్తుంది. బిగ్ బాస్ అనౌన్స్ చేస్తే ఏమంటాడంటే, మీకు కావలసిన ఫుడ్ అంటే కావాల్సిన ఫుడ్ని ఒక రోజు ముందుగానే మాకు చెప్పండి, మరుసటి రోజుకి మీకు ఏంటేంటి కావాలో అవన్నీ నేను పంపిస్తాము అని చెప్తానంటారు. కానీ మీ ఫుడ్ని మాత్రం ఒకరితోనే షేర్ చేసుకోవాలి అని చెప్తానంటారు. మీరు కావాల్సినవన్నీ లిస్ట్ రాసి చెప్పండి, మేము పంపిస్తామని చెప్తాను ఉండాలి. అంటే ఇప్పుడు ఒక్కళ్ళనే కదా సెలెక్ట్ చేసుకోవాలి. ఈవిడేమనుకుంటుందంటే ఎవరిని అంతా ఆలోచించుకొని సుమన్ శెట్టిని అనుకుంటుంది. అందుకని సుమన్ శెట్టిని సెలెక్ట్ చేసుకుంటారని చెప్పి సుమన్ శెట్టి రమ్య గారు ఇద్దరు కూర్చుని డిస్కస్ చేసుకుంటారు, ఏ ఏ ఫుడ్ ఆర్డర్ పెట్టుకుందాం అని చెప్పేసి. హోటల్లో వాళ్ళకి ఆర్డర్ పెట్టుకున్నట్టు ఆలోచిస్తారు అన్నమాట. ఉదయం టిఫిన్ కోసము పూరీలు, ఉప్మా, దోశ ఇవి సరిపోతాయి. తర్వాత కాఫీ కూడా కావాలంట. తర్వాత మధ్యలో లంచ్ కోసం ఏంటంటే చికెను, తర్వాత పలావు కావాలంట. తర్వాత స్నాక్స్ సాయంత్రం టైంకి స్నాక్స్ కావాలంట. స్నాక్స్ ఏం కావాలంటే తెలుసండి వీళ్ళకి, 5 కేజీలు మిక్సర్ అట. 5 కేజీలు మిక్సరు. తర్వాత ఇదేంటి సుమన్ శెట్టి పక్కనే చాలంటే జలేబీ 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 అంట. సుమన్ శెట్టికి షుగర్ ఉందట, అయినా తింటానని జలేబీ అంటే సరే జిలేబీ. తర్వాత ఏమో 5 కేజీలు మిక్సరు, తర్వాత జిలేబీ, తర్వాత ఆలు బోండా అని ఒకళ్ళు, తర్వాత ఏమో ఇంకోటి మైసూర్ బోండా అని ఒకళ్ళు, మైసూర్ బోండా, ఆలు బోండా, మిక్సరు, తర్వాత జిలేబీ, ఇవన్నీ మధ్యాహ్నం ఈవినింగ్ స్నాక్స్ అన్నమాట. తర్వాత రాత్రికి మెను. తర్వాత ఏం చెప్తారంటే 5 కేజీలు <laughs> టమాటాలు, 5 కేజీలు బంగాళదుంపలు. చూస్తే నవ్వొస్తుంది. బిగ్ బాస్ ఏమన్నాడు, నెక్స్ట్ రోజుకి ఏం కావాల్సినో చెప్పండి అంటే వీళ్ళు వారానికి కావాల్సిన చెప్పేసుకుంటారు. 5 కేజీలు మిక్సర్ తినగలరా? చాలా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కూడా రాసేస్తారు. రాసేసి పంపించేస్తారు బిగ్ బాస్కి. బిగ్ బాస్ అన్నీ పంపిస్తాడు. పాపం చెప్పాడు కదా పంపిస్తానని పంపించాడు. పంపించే ట్విస్ట్ కూడా ఉంటాడా? ఏం చెప్పాడంటే, నేను పంపించినవన్నీ ఈరోజు ఫినిష్ చేయాలని చెప్తుంటాడు. ఎలా తింటారు ఇప్పుడు వీళ్ళందరూని? 5 కేజీలు మిక్సర్ తినగలరా? 5 కేజీలు బంగాళదుంపలు, 5 కేజీలు ఉల్లిపాయలు కావాలంటే వీళ్ళకి. అవన్నీ తినాలంటే చాలా కష్టపడి కష్టపడి తింటూ రమ్య వాంతి కూడా చేసుకుంటుంది. అది మాట.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి ఎపిసోడ్లో ఎంత వస్తాడో తెలియదు కానీ లైవ్లో మాత్రం చాలా ఫన్గా నవ్వొచ్చి ఆ నవ్వు ఆగలేదు అసలు. వీళ్ళు తినే తిండికి ఇలా కుక్కుకొని తింటూ ఉంటారు. అది తినాలి, కంప్లీట్ చేయాలి మరి, అంతంత చెప్పావు కదా మరి ఫుడ్ నువ్వు, అది మాట జరుగుతుంది. మీలో ఎంతమందికి అనిపించింది ఇది వినడానికి ఎంత బాగుందంటే చూస్తే ఇంకెంత బాగుంటుందని చెప్పేసి? ఇద్దరు కూర్చొని ఆలోచించుకొని మరి ఇంత పెద్ద లిస్టు రాస్తారు ఒక్క రోజు కోసం అని అంటే, వీళ్ళు వారం రోజులకి క్వాంటిటీలు కూడా ఎక్కువ చిక్కువ రాసేసుకున్నారు. మళ్ళీ చాక్లెట్స్ కూడా కావాలట, చిప్స్ కావాలట, ఇవన్నీ రాస్తారు చక్కగా. లడ్డూలు ఏవో అడిగారు, అవి కూడా చాలాని 5 కేజీలు మళ్ళీని అడిగారు. ఇవన్నీ వీళ్ళు ఏంటంటే వారం రోజుల కన్నా తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తినేద్దామని అనుకున్నారు. బిగ్ బాస్ ఏమన్నా రేపటికి కావాల్సినవి ఈ రోజు రాసి పెట్టండి అని అన్నాడు. దానికి ఇలా చేశారు. చాలా బాగున్నది. ఇంకా ఎపిసోడ్ అంతా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. ప్లీజ్ లైక్, ఎలాగైనా మీకు నచ్చుతుంది ఈ వీడియో, అందుకని లైక్ చేసేసి పూర్తిగా వీడియో మొత్తం చూడండి. తర్వాత సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తర్వాత ఏంటంటే గిన్నెల కోసం చాలా పెద్ద గొడవ అవుతుంది. ఇక్కడ మన ఇంటికి వస్తే పని మనుషులతో ఎలా గొడవ అప్పుడప్పుడు గొడవ అవుతుంటుంది కదా, అక్కడ అంటిపోయింది ఇక్కడ అంటిపోయింది, నువ్వు అవి తోమలేదు ఇవి తోమలేదు అని అంతకన్నా ఘోరంగా బిగ్ బాస్ హౌస్లో జరిగింది. గిన్నెల డ్యూటీ ఎవరెవరిది? రాత్రిపూట రీతు కడుగుతుంది, ఉదయం లేచేసరికి ఎవరు రమ్య కాదు ఆయిషా కడుగుతుంది. తర్వాత మధ్యాహ్నం టైంకి మధ్యాహ్నం వచ్చిన గిన్నెలకి తిండి కడుగుతుంది. అంటే టిఫిన్ టైంకి ఒకరు, లంచ్ టైం తర్వాత అలాగా సాయంత్రం రమ్య కడుగుతుంది. వీళ్ళ ముగ్గురు మాట. అంటే ఉదయం ఆయిషా, తర్వాత ఎవరు ఆయిషా, రమ్య, రీతు ఇలాగమాట. ఇప్పుడు రాత్రి అవుతుంది అన్నమాట. రాత్రి అయితే రీతు ఏం చేస్తుందంటే అన్ని గిన్నెలు కడిగేస్తుంది. రాత్రి కడిగేసి వెళ్ళిపోయే టైంకి అక్కడ రాత్రి మళ్ళీ పడుకునే ముందు ఒక 3 గిన్నెలోనే ఉండిపోతుంది కదా స్టఫ్, అదంతా తీసి ఫ్రిడ్జ్లో పెట్టి ఆ గిన్నెలు 3 వేసేస్తారనమాట. వేసేస్తే రీతు కళ్యాణ్ చెప్తాడు కడిగేసి ఆ 3 కూడా అని చెప్తానంటే సరే అని చెప్పి కడిగేస్తుంది 2. ఇంకోటి ఏంటంటే అట్ల పిండి ఏదో అతుక్కుంటుంది కదా, అతుక్కొని ఉంటే తొందరగా తోమితే ఎంత తోమినా అది రాదు కదా. అప్పుడు రీతు ఏమంటుందంటే ఇది పోవటం లేదంటే అక్కడ తనూజ ఉంటుంది. తనూజ నుంచి పోవటం లేదంటే సరే నానలేదు కదా అందుకనే నీళ్లు వేసేసి అది నానబెట్టేసి, నేను నానబెట్టేసి తర్వాత నీ తర్వాత ఎవరు అని అంటే ఆయిషా అని అంటుంది. సరేలే అయితే ఆయిషా కదా వదిలేసా గిన్నె అని చెప్పి అని అంటుంది. సరేలే కదా ఆయిషా కదా వదిలేసే గిన్నె అని అంటుంది అంతే అని అంటే ఇది గుర్తుంచుకోండి, ఎందుకంటే కనెక్షన్ అన్నమాట. అంటే సరే అని రీతు ఏంటంటే ఒక్క గిన్నెని అలాగా నీళ్ళు పోసి నానబెట్టేసి వెళ్ళి పడుకుండిపోతుంది తను. పడుకుండిపోతుంది. ఈ పడుకునేటప్పుడు కూడా చాలా మంచి పెద్ద గొడవ అవుతుంది. ఏమవుతుందంటే రీతు వీళ్ళందరూ కూర్చుని అక్కడ బెడ్రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ మాధవి గారు పడుకుంటారు అనమాట. ఇక్కడ సిచ్యువేషన్ వచ్చింది కదా ఇక్కడే చెప్తున్నాను. మాధవి గారు పడుకుంటారు. పడుకున్నప్పుడు ఈ పక్కన మాట్లాడుతూ ఉంటుంటే మాధవి గారు డిస్టర్బెన్స్గా ఉంటుంది. హే ఇక్కడ ఏంటి నన్ను పడుకోనివ్వకుండా డిస్టర్బ్ చేస్తూ ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీరు, ఇక్కడ మాట్లాడడానికి కూడా వెళ్ళి గార్డెన్లో మాట్లాడుకోండి అని అంటారు. అంటే రీతు అంటే మేము ఇక్కడే మాట్లాడతామని అంటుంది. ఇక్కడ మాట్లాడడానికి ఇది నా ఇల్లు అంటుంది. మీ ఇల్లు ఏంటి, ఇది అందరి ఇల్లు, బిగ్ బాస్ హౌస్ ఇది, మీ ఇల్లు కాదని అంటుంది. లేదు మాట్లాడడానికి వీలేదు, మాట్లాడుతుంటే నాకు నిద్ర పట్టడం లేదు అదే అని చెప్తుంటే వినదు. అయితే వెళ్ళి కెప్టెన్ కళ్యాణ్కి చెప్పుకోండి అని చెప్తాను అంటుంది. అప్పుడే కళ్యాణ్ వస్తూ ఉంటాడు అనమాట. ఈ ఆర్గ్యూ అనేది చాలా ఎక్కువ అవుతుంది మళ్ళీ. కళ్యాణ్ వస్తాడు, కళ్యాణ్ చాలా బాగా చెప్తాడు. ఏంటి ఈ కళ్యాణ్కి చెప్పడమా, ఈ కెప్టెన్ గారికి చెప్పడమా, అలాగే మాట్లాడుతుంది. ఈ కెప్టెన్ చెప్పడమా అని చెప్పి కళ్యాణ్కి మండుతుంది. ఏమంటే ఏంటి అంటే చెప్తారు వీళ్ళు. తర్వాత ఈ కళ్యాణ్ క్లియర్గా చెప్తాడు ఏమంటే, పడుకునే ముందు మాట్లాడద్దు అని నేను ఎటువంటి రూలు పెట్టను అని అంటాడు. అంతే. రీతు చెప్తుంది ఏమైనా రూల్స్ పెట్టాలంటే కెప్టెన్ అడగండి అని అంటుంది. వచ్చేసరికి మండుతున్నట్టు అంది కదా ఇది మాధవి గారు. కళ్యాణ్ కరెక్ట్ చెప్తాడు, పడుకునేటప్పుడు ఈ రూమ్లో మాట్లాడుకోవద్దని నేను ఎటువంటి రూల్స్ పెట్టను అని చెప్పి చుప్చాప్ వెళ్ళిపోతాడు. ఇక మాధురి గారికి ఇంకొంచెం మండుతుంది, వీళ్ళిద్దరు కూడా మళ్ళీ తర్వాత క్యారీ అవుతుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. తర్వాత మరుసటి రోజు అయిపోతుంది. రీతు ఒక గిన్నె వదిలేసింది కదా షింక్లో, కంటిన్యూటీ మాట వదిలేసింది కదా. ఉదయం వచ్చేసరికి ఎవరు వచ్చారు, మన ఆయిషా బేబీ వచ్చింది. ఆయిషా వచ్చినప్పుడు చూసింది గిన్నెల పక్కన ఉండి ఆ గిన్నె మధ్యలో ఉంది. ఈ గిన్నె ఏంటి, ఇది రాత్రి గిన్నె కదా, నేను ఎందుకు అడుగుతాను అని చెప్పేసి రీతుది కదా డ్యూటీ రాత్రిది, ఆ రీతు నీదనే గిన్నె అని చెప్తాను అంటున్నా. గిన్నె నా దీంట్లోనంటే నేను కడుగుతాను తర్వాత అని చెప్తాను. అదే నేను కడుగుతాను తర్వాత అని చెప్పేసి అని తర్వాత మళ్ళీ ఆ గిన్నె తీసి పక్కన పెట్టి, ఆహా ఆ గిన్నె ఉంటే నేను తోమలేను అంటుంది. గిన్నె తీసి పక్కన పెట్టి తోమచ్చు కదా, ఆహా లేదు. అప్పుడు రీతు ఏమంటుంది, కెప్టెన్ అడుగు అని అంటుంది. ఆహా ఈ చిన్న విషయాన్ని నేను కెప్టెన్ అడగాల, నేను తీసి గిన్నె పక్కన పెట్టలేవా అని చెప్పేసి. ఇది ఎంత మొండిదంటే ఆయిష, ఆ గిన్నె తీసి పక్కన పెట్టి గిన్నెలు తోమేసుకోవచ్చు అసలు, కానీ ఆ గిన్నె రీతునే వచ్చి తీయాలని చెప్పేసి పంతంగా ఉందన్నమాట. ఆ రీతు ఏదో ఉంటే నేను కడుగుతాను, నువ్వు నీ పని నువ్వు చేసుకుంటే, లేదా గిన్నె తీస్తే కానీ అవదానంట, లేదా కెప్టెన్ అడగండి. కెప్టెన్ ఎందుకు అడగమందంటే రీతు అప్పుడు రీతు ఏంటంటే ఒక గిన్నె వదిలేసినప్పుడు ఆ విషయం కళ్యాణి చెప్తుంది, దాంట్లో పిండి అది ఉన్నదరా అందుకే నేను వదిలేస్తున్నాను, రేపు కడుగుతానులే అని చెప్పేసి. సరే అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు కళ్యాణ్ వస్తాడు, అవును అది నాకు తెలుసు, ఆ గిన్నె తనకు ఏదో పిండిది ఏదో ఉన్నదట అందుకని చెప్పేసి కడుగుతానని చెప్పేసింది అని అన్నది. మళ్ళీ సుమన్ శెట్టి వస్తాడు. సుమన్ శెట్టి వచ్చి ఏం చెప్తాడంటే, ఈ ఒక్క గిన్నె తీయడానికి అంత పెద్ద రచ్చ చేస్తారో నిజంగానే. సుమన్ శెట్టి వస్తాడు. సుమన్ శెట్టి వస్తే, అయ్యో రీతు గిన్నెలు కడిగేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏ గిన్నెలు లేవు, వంటేసింది లోపల పెట్టేసింది కడిగేసి, తర్వాత ఈ గిన్నెలు వచ్చాయి, తర్వాత ఈ గిన్నె వచ్చింది, ఎందుకంటే అట్ల పిండి ఏదో ఉంటే తీసేసి ఆ గిన్నె పడేసాము అంటే రీతు గిన్నెలు కడిగేసిన తర్వాత ఇప్పటికి మధ్యలో ఆ గిన్నెలు వచ్చి చేరాయి అని చెప్పి సుమన్ శెట్టి అంటాడు. సుమన్ శెట్టి ఇలా అంటాడు. అతను రీతు తప్పు లేదు కదా అన్నట్టుగా మాట్లాడతాడు సుమన్ శెట్టి.
ఈ విధమైన గొడవ అవుతుంది. తర్వాత మాధవి గారు వస్తారు దీంట్లో. మాధురి గారు, మాధవి నాకు కన్ఫ్యూజన్గా ఉంది. మాధురి గారు వస్తారు. వచ్చిన తర్వాత ఇదేంటి ఈ గిన్నె ఇక్కడ ఉన్నది, రాత్రి కడగలేదా ఈ గిన్నె అని చెప్పేసానంటే రీతుకు మండుతుంది. అది దానికి పిండి అంటున్నది అందుకని చెప్పేసానంటే, లేదే రాత్రి అసలు రాత్రి నుంచి కదా ఎప్పటి నుంచి అంటుంది, ముందు నుంచి గిన్నె అలాగే ఉన్నది అసలు, రాత్రి కాదు, రాత్రి నువ్వు కడిగి వెళ్ళిపోయి అప్పుడు కూడా నువ్వు వదిలేసావు ఈ గిన్నె అన్నట్టు మాట్లాడదు. అప్పుడు రీతుకి మండుతుంది. ఎందుకన్నాదంటే రాత్రి డిస్కషన్ అవుతుంది కదా, రీతుకి మాధురి గారికి పడుకునేటప్పుడు డిస్టర్బ్ చేయదంటే నేను ఇక్కడే ఉంటా, నేను ఇక్కడే మాట్లాడతా, నేను బయటికి వెళ్ళను అని చెప్పేసి రీతు అన్నది కదా, ఆ కోపం ఉన్నది ఈ మాధురి గారికి. అంటే లేదు ఈ గిన్నె అప్పుడే ఉంది కడగకుండా వదిలేసిందని చెప్పేసి అప్పుడు రీతుకి ఒళ్ళు మండి మాధురి గారు కానీ మీకు తెలియనప్పుడు మీరు మధ్యలో దూరకండి అసలు అని చెప్పేసి అంటది. మీకు దూరకండి, మీకు అసలు అక్కడ ఉన్నదా లేదా, నేను కడిగానా లేదా, ఎందుకు పెట్టానా లేదా మీకు తెలుసా, తెలియకుండా ఎందుకు దూరుతున్నారు మీరు అని చెప్పేసి గట్టిగా మాధురికి తగులుకుంటుంది. తగులుతున్న తర్వాత అప్పుడు ఆయిషా అంత గొడవ అయిపోయిన తర్వాత ఆయిషా సింపుల్గా ఏమంటుందంటే, సరే అయితే తర్వాత కడుగుతానన్నావు కదా, సరే వెళ్ళు, సరే వెళ్ళు అని చెప్పేసి ఇలా అంటది. అప్పుడు రీతికి ఇంకా మండు, ఎంత గోల చేస్తావు ఆ గిన్నె కోసమని, ఇప్పుడు సరే వెళ్ళు అంటావేంటి, అసలు ఏంటి గొడవ వేసుకోవాలన్నా నీకు ఇదంతాని. అక్కడ మాధురి గారు గొడవ వేసుకోవాలని మాకు లేదు, నీకే గొడవ వేసుకోవాలని అన్నట్టుంది అని చెప్పి ప్రతిదీ రెచ్చగొడుతుంది ఈవిడ. తర్వాత గొడవ వేసుకోవాలని మీకున్నది నాకున్నదని అంటది ఈవిడ ప్రతిసారిని. అసలు గొడవ రీతు వేసుకోవాలనుకుందా లేదు కదా, వీళ్ళే కదా వేసుకోవాల్సింది, వీళ్ళే కదా వేసుకుంటున్నారు అంతానే. అది అంతే కదా ఎగతాళిగా అంటుంది, అంతే కదా వెళ్ళు తర్వాత అడుగుతావు కదా అని చెప్పేసి ఇలా మాట్లాడి రీతు కోపం కూడా వస్తుంది. తర్వాత ఏమవుతుందంటే మాధురి గారు ఏంటంటే ఇంక అందరినీ పిలిచేస్తారు అక్కడికి అసెంబ్లీలాగా, అందరూ రండి రండి రండి, తనుజారా ఇవి ఎవరు తనుజాని రమ్మని ఆయిషాని రమ్మని అందరినీ కలుపుకొని అందరినీ కూడగట్టుకొని మాట్లాడతారు. మాట్లాడుకున్న ఆ డిస్కషన్లో తనుజ ఏమంటుందంటే, లేదు అక్కడ గిన్నె ఉన్నది, రీతు అంటది, నువ్వు ఉన్నావు కదా అప్పుడు ఇందాక ఉన్నప్పుడు నువ్వు చెప్పావు కదా గిన్నె అక్కడ వదిలేసిన తర్వాత ఆయిషా దగ్గర, అవును నేను చెప్పాను, నీ తర్వాత ఎవరు గిన్నెలు కడిగేదని నేను అడిగాను, నువ్వు ఆయిషా అని, సరే వదిలేయని చెప్తాను అన్నాను, ఇప్పుడు నేను అదే మాట అంటున్నాను, సరే వదిలేని చెప్తాను అన్నాను అని చెప్తాను అంటది. అంటే అది కడగద్దని కదా, సరే వదిలేస్తే కడిగితే ఆయిష కడుగుతుందేమో అని అనుకుండొచ్చు తను, అంత దానికి చింత పెద్ద గొడవ అవుతుందని తను తెలుసుకున్నాడు. కళ్యాణ్ కూడా అదే అంటాడు, దీనికి ఎంత పెద్ద గొడవ అవుతుంది నాకేం తెలుసు, లేకపోతే అప్పుడే కడిగేద్దును కదా. ఈ విధమైన గొడవలు గొడవలు అవుతుంది. వెళ్ళి సంజన ఏం చేస్తుందంటే చుప్చాప్ ఆ గిన్నె కడిగేసి నేను కడిగేసా అంటుంది. ఈ కంటెంట్ క్రియేట్ ఈ గొడవల్లో మరికొద్దిగా చూడు మీరిద్దరు కొట్టుకుంటున్నారు నేను కడిగేసానని చెప్పి మంచిదాని అవడానికనో లేకపోతే రీతు కడగదని చెప్పేసి ఏదో మొత్తానికి మళ్ళీ కంటెంట్ క్రియేట్ చేయడానికి చేస్తుందని చెప్పేసి మళ్ళీ రమ్యకి కాదు ఆయిషాకి మండుతుంది. మీరు ఎందుకు కడిగారు గిన్నె, మిమ్మల్ని ఎవరు కడగమన్నారు, కంటెంట్ కోసం చేస్తున్నారా అని చెప్పేసి లైవ్లో అయితే అంత క్లియర్గా చెప్పలేదు. మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య కూడా పెద్ద గొడవ అయిపోతుంది. ఒక్క గిన్నె షింకులో ఉండడం వలన ఎంత రచ్చ రచ్చ చేసి పెట్టారు వీళ్ళందరూ.
ఈ విధమైన గొడవ అవుతుంది. ఈ విధమైన గొడవ అవుతుంది. దివ్య ఏమంటుందంటే, ఈసారి గిన్నెలు టిఫిన్ అయిపోయిన వెంటనే గిన్నెలు కడిగేసేయండి. కొన్ని కామన్ గిన్నెలు లంచ్ కోసం, లంచ్ కూడా కావాల్సి వస్తుంది. లంచ్ అయిపోయిన వెంటనే గిన్నెలు కడిగేసి పెట్టేసేయండి. డిన్నర్ కూడా ఆ గిన్నెలు యూజ్ చేయాల్సి వస్తుంది కొన్ని, అందుకే ఎప్పుడప్పుడు గిన్నెలు అప్పుడప్పుడు క్లియర్ చేసేయండి అని చెప్పేసి దివ్య అంటుందన్నమాట. తర్వాత దివ్య అక్కడ కూర్చుంటుంది. అప్పుడు భరణి గారు వస్తారు. భరణి గారు వచ్చి ఏమంటారంటే, దివ్య నువ్వు రీతుతో మాట్లాడొద్దు అంటారు. అదేంటి అలా మాట్లాడడం అంటే, రీతు నామినేషన్ చేసింది కదా, భరణి గారికి నచ్చట్లేదు అందుకు మాట్లాడొద్దు అని అన్నది. అప్పుడు దివ్య ఏమంటుందంటే ఏడుస్తూ, నాన్న నాన్న నీకు నామినేషన్ చేస్తారు, నాకు నామినేషన్, నీకు నామినేషన్ చేసిన వాళ్ళందరితో నువ్వు మాట్లాడతావు కదా, అటువంటిప్పుడు నేను ఎందుకు మాట్లాడకూడదు? ఉదయం రాము గురించి డిస్కస్ చేస్తుంటుంటే మరి రాము విషయం వెళ్ళి ఇమాన్యుల్కి చెప్పావు కదా అని అంటాడు. ఇప్పుడు దివ్య కూడా ఏం చేస్తుందంటే రీతు విషయం వెళ్ళి ఇమాన్యుల్కి చెప్తుంది. అది నచ్చట్లేదు ఈయనకి. ఇమాన్యుల్కి చెప్పడం ఎందుకు? ఇమాన్యుల్ ఏమంటాడు, రాము పడదు కనుక రాము గురించి నెగిటివ్గానే చెప్తాడు, నువ్వు వెళ్ళి ఇమాన్యుల్కి చెప్పడం నాకు ఇష్టం లేదంటే దివ్య ఏడవడం మొదలుపెట్టేస్తుంది. ప్రతిదానికి దివ్య ఏడుస్తుంది, అది ఎందుకో నచ్చటం లేదు అసలు. ముందు ఎంత ఫైర్ చూపించింది, ఇప్పుడు ప్రతిదానికి ఏడ్చేస్తుంది. మరి ఏమవుతుంది, కావాలని ఏడుస్తుందా లేకపోతే కొంచెం ఏజ్లో చిన్నగా ఉండడం వల్ల ఏడుపు వచ్చేస్తుందా మరి తెలియదు. భరణి గారితో ఏడుస్తాను నేను, మరి మీరు అందరితో మాట్లాడతారు కదా, నేను మాట్లాడితే ఏమవుతుంది, మాట్లాడకూడదా అది ఇది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు తనూజ అటువైపు వెళ్ళిపోతుంటే తనూజ ఇలా రామ్మా అని అంటుంది. వచ్చి కూర్చోమని చెప్పేసి ఇలాగ ఏదో చెప్దాం అనుకుంటుంటాడు. తర్వాత తనూజ ఏమనుకుంటుంది, అక్కడ దివ్య ఏడుస్తూ ఉంటుంది, భరణి గారు కూడా ఉన్నారు ఎందుకు మళ్ళీ వాళ్ళ మధ్యలో అని చెప్పేసి వెళ్ళిపోదాం అనుకుంటేసరికి లేదు వెళ్ళకు కూర్చొని చెప్పేసి అంటారు. అప్పుడు భరణి గారు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఎవరు డెమో పవన్ కూడా వచ్చి కూర్చుంటాడు. కూర్చున్నప్పుడు అక్కడ వెనకన మాధురి గారు ఉంటారన్నమాట. మాధురి గారిని భరణి గారు ఏదో మాట్లాడదాం అనుకుంటే దివ్య అంటే ఇప్పుడు మాట్లాడకండి టాపిక్ ఆపేయండి అని అంటది. అప్పుడు ఆపేస్తారు. ఎందుకు ఆపేస్తారు, డెమో వచ్చినంత వలన ఆపేయమంటున్నదేమో అనుకుంటున్నారు. కాదు, అక్కడ వెనక మాధురి గారు ఉంటారు కదా, అందుకని ఆపేయమంటారు. మాధురి గారు వెళ్ళిన వెంటనే మళ్ళీ మాట్లాడతారు. డెమో ఉంటే అంటాడు, నాకు వీళ్ళిద్దరూ ఉన్నారు, వీళ్ళిద్దరూ ముఖ్యమే నాకు, కానీ వీళ్ళిద్దరు వలన వీళ్ళిద్దరు నా వలన సఫర్ అవుతున్నారు, అది నాకు ఇష్టం లేదు అని అంటున్నాడు. కానీ అసలు మెయిన్ ఆయన మనసులో ఉన్నది ఏంటంటే వీళ్ళిద్దరి వలన నా ఆట పోతుందని అందరూ అంటున్నారు, అందుకని వీళ్ళు దూరం అయిపోతే బాగుంటుందని అనుకుని ఫీల్ అయ్యి ఉంటాడని భరణి గారు అనుకుని ఉండొచ్చు. ఇక్కడ తనూజ చాలా బాగా చెప్తుంది. ఏం చెప్తుందంటే, నాన్న ముందు నుంచి మనం ఉన్నప్పుడు ఒక హౌస్లో ఉన్నప్పుడు ఒకరికొకరికి ఏదో ఒక విధమైన మంచి అటాచ్మెంట్ అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు మనం కలిసి ఉన్నామని చెప్పేసి అలాగే అంటారు. ఒకవేళ మనం విడిపోయినా చూడు, స్ట్రాటజీ ప్లే చేశాడైనా ఇన్ని రోజులేమో మాట్లాడాడు, ఇప్పుడు వదిలేశాడు, మాట్లాడట్లేదని కూడా అంటారు. ఇప్పుడు వాళ్ళనే చూద్దాం, ఇప్పుడే కదా వచ్చారు, ఒక వారం రోజుల తర్వాత వాళ్ళ మధ్య మాత్రం బాండింగ్స్ ఏర్పడవా, ఏర్పడతాయి కదా అని చెప్పి తనూజ చాలా తెలివిగా భరణి గారికి ఎక్స్ప్లెయిన్ చేసింది.
దివ్య కూడా తనుజ ఒకటి అర్థం చేసుకుంది ఏంటంటే, కలిసి ఉండడంలో తప్పు లేదు, కానీ నాన్న నాన్న అంటూ ఏడుస్తూ ఉండి హెల్ప్ అని అడుగుతున్నాను, అది నచ్చట్లేదు ప్రజలకని ఒకటి అర్థమైంది. ఇంకోటి తనుజకి ఏమర్థమైందంటే మొత్తానికి బయట టాప్లోనే ఉన్నామని అర్థమవుతుంది, అందుకనే మనం టార్గెట్ చేస్తున్నారు అన్న ఫీలింగ్ కూడా తనుజకైతే వచ్చిందన్నమాట. ఇదండి live updates. నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా నేను షార్ట్ చేసి చెప్పాను. ఇది యాక్చువల్లీ ఎన్ని 5 అవర్స్ అనుకుంటా లైవ్ చూసిన చెప్పడం అన్నమాట. అందుకని చాలా సింపుల్గా మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏమిటనేది నేను చెప్పాను. చెప్పింది నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.